మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కావాలని, అలాగే జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని ఫిబ్రవరి రెండున ఉస్మానియా యూనివర్సిటీలో విద్యా యువజన యువగర్జన మహాసభ కార్యక్రమం చేపడుతున్నట్లు మాజీ S C corporation chairman Pidamarthi Ravi తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని are and B అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా మాదిగ సమాజ ఉద్యమంలో విద్యార్థులను భాగస్వామ్యం చేయలేదని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మాల మాదిగ వర్గాల మధ్య సంఖ్యాపరమైన విభేదం ఉంది. అదేవిధంగా మాదిగ వర్గాల మధ్య కూడా సంఖ్యా విభేదం ఉందని తెలిపారు. అన్ని జిల్లాలకు పన్నెండు శాతం ఇవ్వడంతో పాలమూరు జిల్లా మాదిగలు నష్టపోతారని, కనుక పన్నెండు శాతం ఇస్తూనే జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని, జిల్లాల వర్గ వర్గీకరణ చేయాలని కోరుతూ ఫిబ్రవరి రెండో తారీఖున ఓయిలో విద్యార్థి యువజన కార్యక్రమాన్ని, విద్యార్థి యువజన యువగర్జన అనే కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది మహాసభని. ఎందుకంటే గత ముప్పై ఏళ్ళుగా మాదిగ సమాజం ఈ ఉద్యమంలో విద్యార్థి యువకులని భాగస్వామ్యం చేయలేదు. విద్యార్థులకే సీట్లు వస్తాయి, యువకులకే ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మరి నిరక్షరాస్యులైనటువంటి మా సోదర సమాజం మా కోసం ఎన్నో ఏళ్ళు కష్టపడిండ్రు. చివరిగా వర్గీకరణ అయ్యే ఈ సందర్భంలో మేము కూడా విద్యార్థి యువకుల్ని భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ఫిబ్రవరి రెండు యువగర్జన కార్యక్రమాన్ని పెట్టిన పెట్టినాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ యువకులు, విద్యార్థులు, వారితో పాటు తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు మొత్తం కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఇవాళ జిల్లాల వర్గ వర్గీకరణ డిమాండ్ చేయాలని మేము కోరుకుంటున్నాం అంటే, తెలంగాణ రాష్ట్రంలో మాల మాదిగ మధ్య జిల్లాల జిల్లాల వారీగా సంఖ్యాపరమైన భేదం ఉంది. కానీ అదే విషయంలో మాదిగల మధ్య కూడా సంఖ్యాపరమైనటువంటి భేదం ఉంది. మహబూబ్నగర్ జిల్లాలో మాదిగలు తొంభై శాతం ఉంటే నల్గొండ, వరంగల్, కరీంనగర్, రంగారెడ్డిలో ఎనభై శాతం ఉన్నారు. మిగతా అన్ని జిల్లాలో డెబ్బై శాతం ఉన్నారు. కాబట్టి అందరికి కలిపి అందరికి కలిపి పన్నెండు శాతం ఇవ్వడం వల్ల మహబూబ్నగర్ జిల్లా మాదిగలు నష్టపోతారు. కాబట్టి పన్నెండు శాతం ఇస్తూనే రెండో వైపున జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మళ్ళీ మళ్ళీ ఉద్యమం చేసే అవకాశం లేకుండా ఈ ఈ సందర్భంలోనే మాదిగలు పెట్టిన డిమాండ్లన్నిటి కూడా పరిష్కారం కావాలని మేము కోరుతా ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎంఆర్పిఎస్ పెట్టినటువంటి డిమాండు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మాదిగల మాదిగల జనాభాకు సరిపోదని, ఆ డిమాండ్ ఓల్డ్ డిమాండ్ అని, సరికొత్త డిమాండ్ అయినటువంటి జనాభా దామాషా ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని ఈ రా ఈ జిల్లా వాస్తవ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Audio Jungle.